వైద్య రంగంలో అపారమైన అనుభవం, క్రిటికల్ కేసులో ప్రాణాలు నిలిపిన ప్రముఖ వైద్యులు లాప్రోస్కోపిక్ స్పెషలిస్ట్ డాక్టర్ సందీప్ సారథ్యంలో ఏలూరులో డాక్టర్ సందీప్ హాస్పిటల్ గొప్ప ప్రారంభం. అక్టోబర్ ఇరవై మూడు గురువారం ఉదయం పదకొండు గంటలకు అత్యాధునిక పరికరాలతో కొత్తగా ప్రారంభించబడుతున్న డాక్టర్ సందీప్ హాస్పిటల్ ను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, ఏలూరు మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు గారు, A P S R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారు. ఏలూరుకు చెందిన ప్రముఖులు డాక్టర్ సేనం విజయమోహన్ రావు గారు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోనే సీతారామరావు గారు, ముప్పై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పృథ్వీ శారదా సోము గారు, మన్నా చర్చి బిషప్ ఎలిషారాజు గారు, పాస్టర్ జ్యోతిరాజు గారు పాల్గొంటారు. మా address doctor Sandeep hospital, R R Peta, Venkateswara Swamy temple road, Eluru.
పుష్పాభిషేక ప్రియనే, భస్మాభిషేక ప్రియనే, దేవుడి ప్రియనే, కన్యస్వామి ప్రియనే, భూస్వామి ప్రియనే, గోస్వామి ప్రియనే, మాతాపిత గురు దైవమే, మాతాపిత గురు దైవమే, స్వామి పుంగావనమే. వందనమప్ప ఏం గురు అవిళ్ళాల ప్రియనే శ్రీరమణిక్కలది అవిళ్ళాలి విళ్ళాలి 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 పండగ పుట్టిన చేతులు పండగ, చెప్పని చేతులు పండగ. స్వామియప్ప శరణమప్ప శరణమప్ప వందనమప్ప రంగనాథ సత్యనాథ. అటుకు బెల్లము నీకే స్వామి, పంచామృతాలు నీకే స్వామి, పంచామృతాలు నీకే స్వామి.
మనకు కావాల్సినటువంటి ఐటాలు, డిస్పోజల్ పేపర్, డిస్పోజల్ అన్ని కూడా వారు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా అబ్బాయి మనోజ్ స్వామి మా వ్యాపార సంస్థ నుండి మరి నిత్యం మనకు కావాల్సిన కూరగాయలు కూడా వారు పంపించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమం ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో మంది అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తారు. వారు అభిమానులు మజ్జిగ అందజేయడం జరుగుతుంది. ఒక్కసారి మనం ఈ శాస్త్ర ధర్మకర్తలకి, అలాగే ముఖ్యంగా మన వంట మేస్త్రి కృష్ణ గారు మరి యాభై రోజులు కూడా ఒక్క రూపాయి నయా పైసా కూడా తీసుకోకుండా మరి యాభై రోజులు కూడా వారు ఉచిత సేవలు చేయడం జరుగుతుంది. ఒక్కసారి ఈ శాస్త్ర ధర్మకర్తలకి అలాగే కమిటీ సభ్యులకు మరి ప్రతిరోజు ఉదయం నాలుగు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు సేవ చేసేటువంటి మన సేవా సభ్యులకి, కమిటీ సభ్యులకి అందరికీ కూడా ఒక్కసారి మనం శరణం ద్వారా ఆశీర్వచనం తెలుపుదాం స్వామి.
అధ్యక్షులు కొట్టు మధు గారిని సన్మానం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభుయే, అన్నదాన ప్రభుయే, అన్నదాన ప్రభుయే. స్వాములు, భవానీలు, శివస్వాములు, సాయిస్వాములు, గోవింద స్వాములు, హనుమంత్ సాయి స్వాములు దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించండి.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. దరిద్ర నారాయణ సేవ ధర్మ దేవతకు త్రోవ.
ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి, ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి.
అన్నదాన ప్రభువే, అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ప్లాట్కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothur jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas, phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.